తెలుగు రాష్ట్రాలకు దొంగల అధికారులైన, తెలుగు రాష్ట్రాలకు అడ్డగా పట్టపగలు దొరికిన దొంగలు ఈరోజు రాజులై పరిపాలిస్తూ ఉన్నారు. మరి దొంగలకు దొంగ చేతికి తాళం ఇస్తే ఏమైతుంది మిత్రులారా అంటే, ఉన్న ఖజానా లూటి సాఫ్ చేసి ప్రజలకు లేదని చెప్తారు. మరి మన Telangana రాష్ట్రంలోనే లంక బిందెల కోసం వచ్చిన ఒక మొగోడు అంటాడు, ఏపీలో చూసుకుంటేనేమో ఏమన్నా చేద్దామన్నా డబ్బులు ఒక రూపాయి లేదని ఇంకో మొగోడు అంటాడు. మరి వీళ్ళు ఈ మొగోళ్ళు ఎవరయ్యా అంటే ఇటు Telangana రాష్ట్రానికి ఇటు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రులు. వీళ్ళు ఏమంటారంటే అధికారంలో లేనప్పుడు Telangana రాష్ట్రంలో వేలాది కోట్ల రూపాయలు ఉన్నాయి, చంద్రశేఖర్ను గడీలు కూలగొడితే లంక బిందెల కోసం నేను వస్తా అని ముఖ్యమంత్రి Revanthreddy అన్నాడు. అదే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నాయన్నీ ఊడ్చుకోగొట్టిండు, ప్రజలకు ఒక్క రూపాయి ఇయ్యలేదు అనుకొని నేను కనుక అధికారంలోకి వస్తే మన ఆంధ్రప్రదేశ్ని ఋషికొండ మీద బంగారు కిరీటం చేపిస్తా అనుకుంటా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వీళ్ళిద్దరు నోటి మాట ఒక్కసారి ప్రజలకు మరోసారి వినిపించడానికి ప్రయత్నం చేద్దాం. వీళ్ళు వేసుకునే చెప్పులు లక్షల రూపాయలు, 55 లక్షలై, 1,50,000 రూపాయలై అట్లాంటి చెప్పులు వేసుకుంటారు. వీళ్ళు తిరిగే కాస్ట్లీ కార్లు చూస్తుంటే వేలాది కోట్ల రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయలు యాడ్ నుంచి వచ్చినాయి? ఎవడబ్బా సొమ్ము ఇదంతా? ఎవడబ్బా సొమ్ము? సరే, గతంలో కేసీఆర్ గారు కావచ్చు, ఇటు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు అప్పు తెచ్చిర్రు, ప్రజలకు ఇచ్చిర్రు, కొంత సంక్షేమాలు అందించిర్రు. Telangana రాష్ట్రంలో విద్యార్థులకు గొప్ప నైపుణ్యమైన విద్యను అందించిండ్రు, గురుకులాలను స్థాపించిండు, రోడ్లను వేసిండ్రు. Telangana కరువు నలుమూల కమ్మేస్తా ఉంటే ఆ కరువుని కాస్త తరిమి Telangana రాష్ట్రానికి వెలుగును ప్రసాదించింది కేసీఆర్ ప్రభుత్వం. దానికోసం 4 లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు 4 లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు అప్పు చేశారు, అభివృద్ధి కూడా చేశారు. గిరిజనులకు చదువే అవసరం లేదని ఏదైతే చంద్రబాబు గారు చెప్పారో అటువంటి గిరిజన బిడ్డలకు, విద్యార్థులకు ఒక పిల్లోని బడి పంపిస్తే అమ్మఒడి అనే పథకాన్ని బ్రహ్మాండంగా పెట్టాడు. అటువంటి గొప్పగా ఈ ప్రపంచంలో ఎవ్వరు పెట్టలే, అంత అద్భుతంగానే పెట్టి ఏపీ రాష్ట్రాన్ని అప్పు చేశాడు, అప్పుతో పాటు అభివృద్ధిని చేశాడు. మరి ఈ రోజు అభివృద్ధి చేస్తా అని చెప్పి ఓ ఇద్దరు గుండె నక్కలు వచ్చినాయి. ఆ గుండె నక్కలు ఏమంటున్నాయో ఒక్కసారి మనం చూసుకునే ప్రయత్నం చేయాలి. Telangana సమాజానికి వినిపించే ప్రయత్నం మనం చేయాలి. ఏంటంటే స్క్రిప్ట్ అదే కానీ చదివిన మనిషి వేరు వేరు. ఏ చదివిన మనిషి ఏంది ఇక్కడ? A1 ముద్దాయి, A2 ముద్దాయి, ఈడేంది శిష్య గురువా? ఈయన ముచ్చట్లు ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము లంక బిందెలు అనుకొని వస్తే ఖాళీ కుండలు కనిపిస్తున్నాయాడా?
అరే అరే అరే.
ఇక దాన్ని అంతా సర్దిద్దాలి సంసారం. ఇప్పుడు
బాగా ఆశతో వచ్చిండు, బాగా బాగా ఆశతో వచ్చిండని ప్రజలు అనుకున్నారు. అసలు కాన్సెప్ట్ ఏంటంటే Telangana ఖజానాలో డబ్బులు ఉండే, 7,700 కోట్ల రూపాయల డబ్బులు ఉండే, దొప్పి తిన్నారు ప్రజలారా. Telangana రాష్ట్రాన్ని దొప్పి తిన్నారు. ఇంకా దొప్పి తినడానికి బయట నుంచి అప్పు చేసుకొచ్చారు. హార్డ్కో కంపెనీలు కానీ, లేకుంటే రకరకాల బాండ్ పేపర్లు అమ్మి కానీ, రాష్ట్రంలో ఉన్న కబ్జా కోర్లు దందాలు అన్నీ చేసి ఆగంపాలు చేస్తున్నారు. Telangana రాష్ట్ర ప్రజలకు అర్థం కాక మ్యానిపులేట్ చేస్తా ఉన్నాడు అంతా.
అన్ని చేయాలనే ఆశ ఉంది, కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీ అయిపోయింది.
అయ్యో అరే అరే ఇజ్జత్ అనిపించమ్మా. ఏంటయ్యా Telangana ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఎట్లా ఓటేసి గెలిపించారు? ఏమంటాడు, ఏదో చేయాలని ఉంది, గల్లా పెట్టే ఓపే చూస్తే మాత్రం ఆడ చిల్ల గవ్వ కూడా లేదు అంటుండు సారు. ఇంత ఘోరమా మరి? అట్లా లేదే మరి పదే పదే ఢిల్లీలో హెలికాప్టర్ వేసుకొని పోవడానికి డబ్బులు యాడ్ నుంచి వస్తున్నాయి? రిప్పు రిప్పు అని కార్లు వేసుకొని తిరగడానికి డబ్బులు యాడ్ నుంచి వస్తున్నాయి? మీకు తిరుగుళ్లకు, మీ కుటుంబ స్వల్ప లాభాల కోసము వేల కోట్ల కబ్జాలు దందాలు చేయడానికి మాత్రము మీ గల్లా పెట్టల డబ్బులు ఉంటాయి. సరే ప్రియాంకమ్మ, Revanthreddy కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, మరి ఏదో పొడిచి దొబ్బుతారు రాష్ట్రాన్ని అనుకొని రాష్ట్ర ప్రజలు ఓటేస్తే ఒకడేమో లగ్గ బిందెలు అంటాడు, ఇంకోటేమో గల్ల పెట్టంటాడు. ఇక ముచ్చటిని ఒకసారి చూద్దాం.
ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, నువ్వుడు మనల్ని నమ్ముతలేడు.
ఓ అంకమ్మ, అప్పు అసలు పుట్టట్లేదట, ఎవ్వరు నమ్మట్లేదు మనల్ని సమాజంలో, ఒక్క రూపాయి కూడా ఇచ్చట్లేదు. ఏమో అంటాడు V6 వెలుగులో కూర్చొని, మీరు మరి కేసీఆర్ చేసిన అప్పులు ఉన్నాయి కదా, మా దాన్ని మరి ఎట్లా కంట్రోల్ చేస్తారంటే ఏమో అన్నాడు మొగోడు. ఏం లేదు, అప్పుల్ని కట్టుకోవాలి, వచ్చిన ఆదాయంతో రాష్ట్రాన్ని నడుపుకోవాలి, పాత అప్పులు తీరుతాయి, కొత్త అప్పులు పుట్టాయి అనుకొని మాట్లాడిండు. పాపం ఈ ఫేస్ కట్కి ఎవ్వరు నమ్ముతారట ఎట్లా మరి? గిడు చూద్దాం.
అప్పులు తేవాలంటే ఇచ్చేవాళ్ళు కూడా రావడం లేదు.
అర్రే
పరపతి ఉంటే డబ్బులు తిరిగి ఇస్తాడని నమ్మకం ఉంటే అప్పిస్తారు, లేకుంటే ఇస్తారమ్మా మీకు
అదే నేను అదట్లా, అప్పు ఎవరికి ఇస్తారు? మంచోళ్ళకు మంచి తిరిగి ఇచ్చేటోళ్ళకు అప్పులు తిరిగి ఇస్తారు, దొంగళ్ళకి ఆడ నుంచి తెచ్చిస్తారని ఎదుటోళ్ళ సమాజం. మళ్ళీ నేను చెప్తున్నా అనుకోవద్దు, ఇది బయట నడిచే టాపిక్ నేను జనరల్గా తీసుకుంటే మాట్లాడుతున్నా అంతే. ఏంటంటే ఏమని అంటున్నారు వీళ్ళిద్దరు, మనల్ని ఎవ్వరు నమ్మట్లేదు, బయట ఒక్క రూపాయి అప్పు పుట్టలేదంటే నిజానికి ఒకటి చెప్పండి, అప్పు ఎవరికి ఇస్తారు? మళ్ళీ అప్పు తిరిగి ఇచ్చేటానికి అప్పు ఇస్తారు, దొంగనికి ఎవడైనా అప్పు ఇస్తాడా అంటున్నా నేను. అందుకని దొంగలని వీళ్ళ వీళ్ళ క్లారిటీగా ప్రజలకు అర్థమయ్యేలా చెప్తా ఉన్నారు. ఇది మీకు అర్థం కావాలి. అందుకని నేను గొంతు చించుకొని వరుతుందా అది చూడండి, చూడండి, భలే ఉంటుంది వీళ్ళది.
ఇవ్వరు కదా. నా పరిస్థితి కూడా అదే.
అంతే. అయ్యో
మాకేముంది, నాకేంది, నాకు అన్ని వచ్చినాయి, నేను ఎప్పుడు ఏం కావాలనుకుంటే నాకు అది వచ్చింది. ఆస్తి వచ్చింది, అంతస్తు వచ్చింది, పదవి వచ్చింది, మీరు అందరు ఇచ్చారు. వయసులో ఉండగానే అన్ని వచ్చింది. ఇప్పుడు నేను ఎవరినో మోసం చేసి చేయాల్సిన అవసరం నాకేముంది? ఈ సమయంలో మీరు ఇచ్చిన అవకాశం పేదలకు ఉపయోగించాలన్న ఒక ఆలోచన తప్ప నాకేమైనా స్వార్థం ఉందా ఇందులో?
స్వార్థ సార్కి స్వార్థం ఉంటుందా? 2000 ఎకరాల రూపాయలు, 2000 ఎకరాలు ఎక్కడ తన సొంత నియోజకవర్గం కొడంగల్లో అడ్డంగా గుంజేద్దామని చూసిండు. సార్కి ఆశ ఉందనుకున్న రాయింది. మళ్ళీ అదే విధంగా ఇంకోటి కూడా చూడండి మీరు, మూసి పక్కన ఎన్నో ల్యాండ్స్ ఉన్నాయి. విలువైన విలువైన ల్యాండ్స్ ఫ్రీగా చెరువు చుట్టూ ఫ్రీ ల్యాండ్స్ ఉన్నాయి. అందరూ పేదోళ్ళు ఏదో బతుకుదామని గుడిసెలు వేసుకుంటే ఆ భూముల్ని మొత్తం రియల్ ఎస్టేట్ కింద అమ్మాలని Revanthreddy భయంగా ప్లాన్ వేస్తున్నాడు. సార్ ఆశ ఉందనుకున్నారా ఏంది మీరు? అట్లా అనుకోవద్దు, ఎప్పుడు ఎప్పుడు అనుకోవద్దు. ఇంకోటి ఏంటంటే సార్ ఏమంటాడంటే మళ్ళీ హెచ్సియు ల్యాండ్ కాడ ఆ మొత్తం ప్రభుత్వ భూమే, దాన్ని మొత్తం అమ్మేసి 50,000 కోట్ల రూపాయలు ఆస్తిని సృష్టిస్తున్నా అని చెప్పిండు. సార్కి ఆశ ఉందనుకున్నారు అయ్యింది పేద ప్రజలకు ఇవ్వాలని ఆయనకు తాపత్రయం బాగానే ఉందట. చిన్న ఏజ్లోనే డబ్బులు వచ్చినాయి, కార్లు వచ్చినాయి, భూములు వచ్చినాయి, దందా వచ్చింది, బోకరిజం వచ్చింది, లత్కోర్ పనులు వచ్చినాయి, ఆన్లు వచ్చినాయి. కానీ ఇప్పుడు మీకు ఇవ్వాలని నా దగ్గర డబ్బులు అంటున్నాడు సార్. మరి ఆశ పట్టుడుతాడు మీరు అనుకోవద్దు. సార్ ఆశ లేదు, సార్కి ఆశ లేదు. సార్ ప్రజల్ని పరిపాలన వదిలేసుడు సార్కి తెలుసు, మా భూములు కబ్జా చేసుడు సార్కి తెలుసు.
నాకు ఏ ఆశలు కానీ ఆలోచనలు కానీ లేవు, మీ ప్రేమ కావాలి.
అయ్యో అవా
నేను మీ కుటుంబంలో సభ్యుణ్ణి, కుటుంబ సభ్యుణ్ణి అన్నా అంటే ఆ కుటుంబం యొక్క బాధ్యత తీసుకోవడం.
ఉంటా, పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి మాట నిలబెట్టుకుంటున్నాను.
ఇంట్లో అన్నాగా పిలిస్తే వణుకుతా తప్ప నా దగ్గర ఇవ్వడానికి ఒక రూపాయి లేదు. ప్రభుత్వం ఆల్రెడీ మొత్తం లూటి పడేసింది, మా తాను ఏం లేదని రెండు చేతులు ఎత్తేసింది ఈ ప్రభుత్వం. మొగోడుంటే నాయకుడుంటే నేను చేస్తా చేస్తా అని ఆశ కల్పియడు. మొగోడు నాయకుడు ఏం చేస్తాడంటే చేసుకుంటా వెళ్ళిపోతాడు తప్ప ఈ విధంగా నేను 420 హామీలు ఇస్తా, నేను ఏపీ రాష్ట్రాన్ని మొత్తం సస్యశ్యామలం చేస్తా అని మాటలు మాట్లాడి ఈయనేమో లంక బిందెల కాడ డబ్బులు లేవంటాడు, ఈయనేమో ఏపీలో గల్లె పట్టెల్లో ఒక రూపాయి కూడా లేదంటాడు. ఏందయ్యా మిత్రులారా ఇది? ఈ Telangana రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి ఇదా? మరి చేసే నాయకుడు ఎట్లయినా ఇలా లోడా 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 మాకుండా పోతాడా? నికార్సమైన మొగోడు ఏం చేస్తాడు? ఇలా చిటికేసి పని చేయించి చూడండి ప్రజలారా నా పాలన ఎలా ఉందో అని లాస్ట్కు అడిగే రకమే నాయకుడు. వీళ్ళేందంటే మాటలతోటి ఆకాశాల మీద మేడలు కట్టే రకాలు వీళ్ళు. తీరా లాస్ట్కి జనాలతోటి చెప్పులు దెబ్బలు తినేది వీళ్ళు. వీళ్ళ గురించి నేను ఎక్కువ మాట్లాడుకుని ఏం పర్లేదు. ఇక్కడ కామెంట్ బాక్స్ ఫ్రీగా ఉంది మిత్రులారా, మీకు ఇష్టమైనట్టుగా సార్ వారిని పొగుడుకోండి.